ఎన్నో స్వతంత్ర ఉద్యమాలకు, పోరాటాలకు రాజమహేంద్రవరం ఏపీఐఐసి మాజీ చైర్మన్ శ్రీ సుబ్రహ్మణ్యం అన్నారు. దేవీ చౌక్లో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
శ్రీదేవి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి పతాక ఆవిష్కరణ చేసిన ఆయన ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆ బాల త్రిపుర సుందరి దేవిని ప్రార్థించి ఈ కార్యక్రమం తలపెట్టిన విజయవంతం అవుతుందని పేర్కొన్నారు. ఆ అమ్మవారి దయతో తొంభై రెండు సంవత్సరాలుగా జరుగుతున్న దేవీ నవరాత్రి ఉత్సవాలు విజయవంతం కావాలని ఆకాంక్షించారు. శ్రీదేవి ఉత్సవ కమిటీ చైర్మన్ బత్తుల రాజా రాజేశ్వరరావు, ఆలయ ప్రధాన అర్చకుడు దొంతంశెట్టి శ్రీ కాళహస్తీశ్వరరావు, ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానిక పెద్దలు, వ్యాపారులు పాల్గొన్నారు. అనంతరం మిఠాయిలు పంచిపెట్టారు.
ఈరోజు దేవీచౌక్ ప్రాంతంలో దేవీచౌక్ ప్రాంతంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అందరి స్నేహితుల మధ్య, వ్యాపారస్తుల మధ్య, కార్మికుల మధ్య ఘనంగా జరుపుకోవడం జరుగుతోంది. ఇక్కడ సాక్షాత్తు శ్రీ బాలా త్రిపుర సుందరి అమ్మవారి వెలిసినటువంటి ఈ ప్రాంతంలో అనేక స్వాతంత్ర ఉద్యమ పోరాటాలన్నీ కూడా ఈ ప్రాంతంలో జరిగాయి. ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు ఆ రోజు స్వాతంత్రం పోరాటంలో మరి ఎంతోమందికి సహకరించడమే కాకుండా ఎంతోమందికి ఆతిథ్యం ఇచ్చినటువంటి సా ప్రాంతం ఇది. ఈ స్వాతంత్ర సమర పోరాటంలో దేవీచౌక్కి ప్రత్యేకత ఉందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ ప్రాంతంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు క్రమం తప్పకుండా మనం జరుపుకోవడం, అమ్మవారిని తలుచుకోవడం, అమ్మవారితో పాటు బాలా త్రిపుర సుందరి అమ్మవారితో పాటు భారతమాతను కూడా అదే రకంగా పూజించుకుంటూ దేశాన్ని, దేశ గౌరవాన్ని, దేశ ఔన్నత్యాన్ని కూడా కాపాడుకోవాలని చెప్పి అందరికీ పిలుపునిస్తూ, ఈరోజు భారతదేశం ఒక ప్రపంచంలోనే ఒక మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతున్నటువంటి ఈ తరుణంలో దేశమంతా కూడా ఒకే ఐకమత్యంతో ఉండాలని.